Palnadu జిల్లా chilakaluripet పట్టణంలోని urban police స్టేషన్లో అర్బన్ ci ramesh బాబు విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ chilakaluripet పట్టణంలోని ఎంజీ చెక్ పోస్ట్ సమీపంలో ఈరోజు ఉదయం పోలీసులు వాహనాల తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా బైక్ నడుపుతున్న మాచర్ల యేసు అలియాస్ వేణు అనే బైకుల దొంగని పట్టుకుని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఇతని వద్ద నుండి పదిహేడు బైకులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఇతను గత మూడు సంవత్సరాలుగా చెడు వ్యసనాలకు బానిసై ఈ దొంగతనాలకు పాల్పడినట్లు తెలిపారు. ఊరి బయట ఇండ్ల ముందు ఉంచిన వాహనాలను మారు తాళాలతో దొంగిలించి తక్కువ డబ్బుకు వాహనాలను అమ్ముతున్నట్లు పేర్కొన్నారు. అయితే ఇతనిని అరెస్టు చేసి ఇతని వద్ద నుండి పదిహేడు బైకులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఇతనిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లు వివరించారు అర్బన్ ci ramesh బాబు. రుట్ మార్పు కోసం మేము సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
ఈరోజు అనగా పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఉదయం సుమారు ఆరు గంటల సమయంలో
అన్నా ఫోన్ అడ్డం వస్తుందన్న. కోటన్నా,
మన చిలకలూరిపేట పట్టణం
కోటి ఫోన్ వస్తుంది.
ఏఎంజీ చెక్ పోస్ట్ వద్ద పోలీసు వారు వాహన తనిఖీలు చేస్తుండగా మాచర్ల యేసు అలియాస్ వేణు, తండ్రి పేరు ఏసయ్య, జాలయ్య కాలనీ, chilakaluripet పట్టణం. ఈ కుర్రాడు ఒక మోటార్ వాహనంపై అటువైపుగా వస్తూ పోలీసు వాళ్ళని చూసి కొంచెం సస్పీషియస్ కండిషన్లో బిహేవ్ చేస్తుండగా వాహన తనిఖీలు చేస్తున్న మా పోలీసు వారు అతను పట్టుకోవడం జరిగింది.
కొద్దిగా వెనక్కి రా అన్నా. అది చూడు.
దానిపైన దానిపైన అతని యొక్క కన్ఫెషనల్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. మధ్యవర్తుల సమక్షంలో స్టేట్మెంట్ రికార్డ్ చేయగా ఇతను గత మూడు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి కంటిన్యూస్గా బైక్ దొంగతనాలు చేస్తున్నాం అని చెప్పేసి మధ్యవర్తుల సమక్షంలో కన్ఫెస్ చేయడం జరిగింది. ఇతను రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా సుమారు పదిహేడు బైకులు, పదిహేడు మోటార్ వాహనాలు దొంగతనం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఒక మోటార్ బైకు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు, మూడు, మిగతావన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ సంవత్సరంలోనే చేశాడు. ఇతను ఏంటంటే కొంచెం జులాయిగా తిరగటం, చెడు వ్యసనాలకు బానిస అవటం, మద్యానికి బానిస అవటం వల్ల ఖర్చులకి డబ్బులు లేకపోయేసరికి ఎక్కడైనా ఇళ్ళ బయట రాత్రిపూట కొంచెం ఊరు బయట నిర్మానుష్యంగా ఉండే ఇళ్ళ దగ్గర ఇంటి ముందు పెట్టే బైకుల్ని కొంచెం పాత లాక్స్తో, అరిగిపోయిన తాళాలతో ఈ మోటార్ bikes ని ఓపెన్ చేయడంలో ఇతను కొంచెం నిష్ణాతుడిగా మారి అటువంటి బైకులు తీసుకువెళ్ళి తక్కువ రేటుకి ఎక్కడో తెలిసిన చోట అమ్మేయడం జరుగుతుంది. ఈ వీటినన్నింటినీ కూడా మా రూత్ డైక్మెన్ కాలనీలో ఉన్న అక్కడ ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఈ బైకులన్నింటినీ పెట్టడం, తన అవసరాలకి వాటిని తక్కువ ఖరీదుకు అమ్ముకోవడం చేస్తున్నాడు. మాకున్న సమాచారం మేరకు ఇతను పట్టుకొని అతని దగ్గర నుంచి ఈవేళ పదిహేడు బైకుల్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ రోజు వారిని కోర్టుకి రిమాండ్ కూడా పెడుతున్నాం. కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. తదుపరి కోర్టు వారి ఉత్తర్వుల మేరకు మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.
Babu dot మార్పు కోసం మేము సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.